సంక్రాంతి అనగానే మనల్ని ఎన్నో ఊరిస్తాయి. పల్లెల పచ్చదనాలు, ముగ్గులు, గొబ్బెమ్మలు, డూడు బసవన్నలు, అరిసెలు, బొబ్బట్లు, చూపులతో కుర్రాలకి గాలమేసే పరికినీళ్ళ కన్నెపిల్లలు, ఇలా ఎన్నెన్నో. ఎన్ని ఉన్నా సంక్రాంతి సంబరాల్లో యూత్కి కిక్కునిచ్చేది కోడి పందాలే. లుంగీల్ని ఎగ్గట్టి సంబరాలకు సిద్ధమయ్యే పల్లెటూరి బుల్లబ్బాయిలు, పట్నంలో ఆ రంకెల జీతాల కొలువులు వెలగబెట్టే దొరబాబులు, వారు వీరు అని తేడా లేకుండా అందరి చూపు వాటిపైనే. అంతగా మనల్ని ఆకట్టుకునే పందెంకోడి చెప్పే పాఠాలు బుర్రకెక్కించకపోతే ఎలా? పౌరుషం, రాజసం అనగానే మనకు గుర్తొచ్చేవి పులినో సింహమో అనుకుంటాం. కానీ సంక్రాంతి వేళ మాత్రం కోడిపుంజును మించిన మొనగాడుండడు. మన కోడి అవతలి పుంజు పీక తెగ్గొట్టి నింగినంటేలా ఓసారి ఎగిరిందంటే షబ్బాష్ నా రాజా అని గర్వంగా మీసం మేలేయని కుర్ర యజమాని ఉండడు. అది పందెంకోడి సత్తా. Do or die, విజయము వీర స్వర్గము. గిరిగీసి బరిలోకి దిగే ముందు సంక్రాంతి పందెంకోడి అనుకునేదిదే. దాని గురి ఒక్కటే, ప్రత్యర్థిని నేల కల్పించడం. ఓ లక్ష్యం పెట్టుకున్నప్పుడు మనకు ఉండాల్సిన లక్షణం ఇదే. మంచి కొలువు కొడతావా, కోట్లు సంపాదించే మార్గం ఎంచుకుంటావా అన్నది నీ ఇష్టం. ఒక్కసారి ఫిక్స్ అయ్యావా ఇక చావో రేవో అన్నట్టుగా ఉండాలి. నిత్యం దానిపైనే ధ్యాస నిలపాలి. పందెంకోడి రాత్రికి రాత్రే వస్తాదులా ముస్తాబవుతుందా? అవ్వదు. ఓ 6 నెలలైనా దానికి కఠోర శిక్షణ ఉంటుంది. తినే తిండి, తాగే నీరు అన్నీ మారిపోతుంటాయి. బాదాం, జీడిపప్పు, పిస్తా, కోడిగుడ్డు, మటన్ కీమా అన్నీ మూలికలతో సిద్ధం చేసిన గోరువెచ్చని నీటితో స్నానము ఉంటుందట. ఒక్కరోజు పోటీ కోసం సిద్ధమయ్యే కోడికి అంత ఉంటే మరి జీవితాన్ని నిలబెట్టే లక్ష్యం కోసం మనం ఎంత చేయాలి? సివిల్స్ గ్రూప్ అధికారి కావాలంటే మనల్ని మనం ఎంతగా మార్చుకోవాలి? అంకుర సంస్థని యూనికార్న్గా మలచాలంటే ఎంత కష్టపడాలి? ఓ లక్ష్యం పెట్టుకున్నాక తీరు మారి తీరాల్సిందే. ఊళ్ళోని కోడిని గమనించండి, అది మహా పిరికిది. చిన్న శబ్దం వస్తేనే పరుగందుకుంటుంది. పందెం కోడి అలా కాదు. ఈలలు, గోలలు, కేరింతలు, సెల్ఫీలు, చప్పట్లు ఎన్నెన్ని అయినా దాని ఏకాగ్రత చెదరదు. ఒక్కసారి పోటీలోకి దిగితే చుట్టుపక్కల ఏం జరుగుతున్నా పట్టించుకోదు. మనకు ఓ లక్ష్యం మొదలయ్యాక అలానే ఉండాలి. అభిమాన హీరో సినిమాలు, సోషల్ మీడియాలు, cricket, chatting, dating, smart phone అన్నీ మన ఏకాగ్రతను చెడగొట్టాలని చూస్తాయి. అటువైపు కన్నెత్తి కూడా చూడొద్దు. కోడి పందాల చరిత్ర మొత్తం తిరగేయండి. ఒక్క కోడి పుంజైనా రక్తం మోడకుండా విజయనాదం చేసిన సీన్ లేదు. అన్నీ కాచుకుంటేనే పులిలా విరుచుకుపడుతుంది. ప్రత్యర్థి గుండెలు దద్దరిల్లేలా కళ్ళల్లో కళ్ళు పెట్టి సింహనాదం చేస్తుంది.
పడినా లేస్తుంది, లేచి తొడగొడుతుంది, కడదాకా పోరాడుతుంది. ఏదైనా మొదలుపెట్టినప్పుడు మనకు ఎన్నో ఆటంకాలు ఎదురవుతాయి. ఎదురుదెబ్బలు తింటాం, ఆర్థికంగా నష్టపోతాం. పరీక్షల్లో అయితే ఒక్కోసారి మొదటి మెట్టుపైనే చతికిల పడతాం. అయినా కాడి వదలొద్దు, చివరికంటూ పోరాడినప్పుడే విజేతలమవుతాం. ఆడేది పోరాడేది కోడే. మేమే ఆడిస్తున్నామని ఫీల్ అయ్యేది ఎంతోమంది. వేయ్, కొట్టేయ్, సంపేయ్ అని ఆవేశంగా సూచనలు ఇస్తుంటారు చుట్టూ గుమిగూడిన వాళ్ళు. పందెంకోడి ఏ మాటను తలకెక్కించుకోదు. తన వ్యూహం తనదే. అదును కోసం వేచి చూస్తుంది. గురి కుదరగానే గాల్లోకి ఎగిరి ప్రత్యర్థి డొక్కలో కాలితో కత్తి దింపుతుంది. మనము అలాగే ఉండాలి. నువ్వసలే సగటు, సివిల్స్ కొట్టగలవా, గ్రూప్స్ అవసరమా, ఆ బుక్స్ చదువు, ఇక్కడ కోచింగ్ తీసుకో, స్టార్టప్ అంటే మాటలు కాదు, పెట్టుబడి సంపాదించడం కష్టం, ఇలా సలహాలు ఇచ్చేవాళ్ళు ఎంతోమంది. కానీ మన సత్తా ఏంటో మనకు తెలుసు. దానికి అనుగుణంగానే ప్రణాళిక ఉండాలి. మంచి సలహాలు పట్టించుకోవాలి. చెడు మాటల్ని బుర్ర నుంచి తరిమేయాలి. అప్పుడిక సంక్రాంతి బరిలో నెగ్గిన పందెం కోడి మనమే. ఏదేమైనా కోడి పందాలు ఆడమని మేము చెప్పట్లేదు, కోడి పుంజు స్ఫూర్తితో పుంజుకోమని మాత్రమే చెబుతున్నాం. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్కి సపోర్ట్గా ఉండండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. జై హింద్.